హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రీదేవి వ్లాగ్స్కి welcome. ఈరోజు అయితే మటుకు మీకు మంచి రెసిపీ చూపిస్తున్నాను. బంగాళదుంప బరబట్టి ఫ్రై చూపిస్తున్నాను. మరి తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోవచ్చు, పదండి మరి. ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంపని బరబట్టి ఫ్రై చూపిస్తున్నాను కదా. దానికి కావాల్సిన పదార్థాలు అంటే ఒక చిన్న కొబ్బరికాయలో హాఫ్ ముక్క తీసుకున్నాను, దాన్ని పౌడర్ చేసుకున్నాను, పచ్చి కొబ్బరికాయ. అలాగే బరబట్టి రెండు వందల గ్రాములు ముందుగానే ఒలిచేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరకాయలు, ఒక పెద్ద బంగాళదుంప, ఒక మూడు చిన్న బంగాళదుంపలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి మనం తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే బంగాళదుంప కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోవచ్చు. స్టవ్ మీద అయితే పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెనం వేడెక్కిన తర్వాత నాలుగు స్పూన్లు ఆయిల్ వేయచ్చు. నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేడి వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేడెక్కనివ్వాలి. ఇప్పుడు మనము ఈ ఆయిల్లో వెల్లుల్లిపాయలు ఫస్ట్గా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు పోపు వేసుకుందాం. ఇప్పుడు పచ్చెనపప్పు, మినపప్పు స్పూన్ స్పూన్ వేసుకుందాం. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు. మూడు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం ఎర్రగా వేసుకున్నాము. అయితే మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బరబాటి ముక్కలు వేసుకుందాం.
ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కలిపిన ముక్కల్ని మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి మూడు నిమిషాలు అయింది, మూత తీసి కలుపుకుందాము. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాను ఫ్రెండ్స్, మరలా మూత పెడుతున్నాను. మధ్య మధ్యలో అలా ఫ్రై దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యి వేగినట్టు వేగినట్టున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూను కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, ఇదంతా కూడా మిశ్రమాన్ని కలుపుకుందాం. కారం, ఉప్పు, పసుపు కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు రెండు నిమిషాలు బాగా కలుపుకొని అప్పుడు కొబ్బరి కూర వేసుకుందాం. ఆల్రెడీ మనం ఇందులోని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు మూడు మూడు వేసుకున్నాం కాబట్టి కారం అయితే హాఫ్ స్పూన్ వేసాను ఫ్రెండ్స్, అది సరిపోద్ది. ఈ దీనికి సంబంధించి మీరు ఎక్కువ తిన కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే వన్ స్పూన్ వేసుకోండి, అంతకు మించి వేసుకోవద్దు, పిల్లలు తినలేరు. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న కొబ్బరి కూర ఉంది కదా, పచ్చి కొబ్బరి కూర, అది వేసేసుకుందాం. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకుందాం. కొబ్బరి కూర వేసిన తర్వాత రెండు నిమిషాలని స్టవ్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్, లేకపోతే కొబ్బరి కూర బాగా ఫ్రై అయిందనుకో కొబ్బరి నూనె వాసన వచ్చేస్తుంది. కొబ్బరి కూర అయితే బాగా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్క రెండు నిమిషాలు ఇందులో వేయించుకుంటాను. ఇది పిల్లలకి చాలా ఇష్టమైన ఫుడ్ ఫ్రెండ్స్, బాగా తింటారు క్యారేజ్లో పెడితే. రెండు నిమిషాలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మన బరబాటి బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను టేస్ట్ కూడా ఉప్పు అది సరిపోయిందో చూసుకున్నాను, కరెక్ట్గా టేస్ట్ అది సరిపోయింది, చాలా బాగుంది ఫ్రై అయితే మటుకు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే, మా రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.